శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 ఆగస్టు 12వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. అన్ని విషయాలలో మీకైతే పూర్తి వివరంగా స్పష్టత వస్తుంది. వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీలోని శ్రద్ధాభక్తులు రేపటి రోజున మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. కీలక వ్యవహారాలలో మీరు ముందడుగు పడుతుంది. మానసికపరమైనటువంటి ఆనందం మీకు కలుగుతుంది. ఉత్సాహంగా మీరు మీ పనులను అయితే చేస్తారు. రేపటి రోజున మేషరాశి వారికి మానసిక స్థితిలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఇక మీ ఆలోచనలు మిమ్మల్ని కలవరపెట్టొచ్చు. మీరు కొన్ని కుటుంబ సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. ఏదైనా సమస్యతో మీరు బాధపడే బదులు మీరు దానికి పరిష్కారం కనుగొనండి. ఖచ్చితంగా అందులో విజయాలను అందుకుంటారు. పరిష్కారం దొరికే అవకాశాలే ఉంటాయి. ఉద్యోగస్తులు తమ పనిలో అంకిత భావంతో ఉంటారు. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. మీ కోరిక మేరకు ఖర్చులను చేసే అవకాశము ఉంటుంది. ఇక మీ సంపాదనను ఖర్చు చేయడంలో, మీ లక్ష్యాన్ని విజయవంతంగా సాధించడంలో మీరైతే రేపటి రోజున సంతృప్తి చెందుతారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కొత్త పరిచయాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తుల ద్వారా మీకు లాభమే చేకూరుతుంది. శుభవార్తలు వింటారు. కుటుంబపరంగా శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇక వస్తులాభం, వస్త్రలాభం, ధనలాభం కనపడుతున్నాయి. మీరు మీ చిన్ననాటి మిత్రులను కలుస్తారు. ఆలయ దర్శనాలను చేస్తారు. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగస్తులకు హోదాలు దక్కుతాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పని రేపటి రోజున పూర్తి కాబోతూ ఉంది. మీకు రావాల్సినటువంటి అవకాశాలు రేపటి రోజున లభించబోతూ ఉన్నాయి. మీ కృషి కూడా ఫలిస్తుంది. శ్రమకు తగిన గుర్తింపు పొందుతారు. హృదయంలో ఆనందంతో నిండిపోతారు. వివాదాలు, సమస్యలు తగ్గి మానసిక ప్రశాంతతను మీరు పొందుతారు. కుటుంబ సభ్యులతో స్నేహపూర్వక వాతావరణం నెలకొంటుంది. ఇతరులతో ఉపయోగపడే నిర్ణయాలను మీరైతే తీసుకుంటారు. చిన్న ప్రయాణాలు కానీ లేదా కార్యక్రమాలలో మీరు పాల్గొనడం కానీ అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన పరిచయాలు ఏర్పడి భవిష్యత్తులో లాభాలు పొందుతారు. మేషరాశి వారు రేపటి రోజున విష్ణు సహస్రనామం పఠించడం చాలా మంచిది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.